మూడో పొజిషన్లోకి పవర్ పాయింట్లో పట్టుకున్నారో జస్ట్ కొద్దిగా కింద కంటే మైనస్, కొద్దిగా పైకంటే ఆ మూడో పొజిషన్ లోపలే కొద్దిగా పైకంటే ప్లస్. ఈ ప్లస్ మైనస్కి మధ్యనే ఉపయోగిస్తుండాలి యాక్సలరేటర్ పెడలు. అలా కనుక మీరు ఉపయోగిస్తే ఇటు ఇంజన్ శక్తి కాకుండా, అంటే ఇంజన్ శక్తిని వినియోగించుకోకుండా వాహన శక్తిని ఉపయోగించుకొని నడుపుతున్నారని అర్థం అన్నమాట. మీ శక్తితో నడపటం వల్ల అధిక డీజిల్ని ఆదా చేసుకోగలం. కనుక మీరు యాక్సలరేటర్ని ఈ పవర్ పాయింట్లో పట్టుకోవటం వల్ల, అంటే ఈ బొమ్మలో చూపినటువంటి విధంగా మూడో పొజిషన్లో పట్టుకొని బస్సుని నడపటం వల్ల మీరు అత్యధికంగా కేఎంపిఎల్ సాధిస్తారు. తద్వారా సంస్థకి ఖర్చు తగ్గిద్ది. మరి వేగం తగ్గకుండా ఆ వాహనం వెళ్తుంటది కాబట్టి ప్రయాణికులు కూడా చాలా సుఖంగా ఆనందంగా మీ బస్సులో కూర్చుంటారు. ఈ రెండు విషయాలు కనుక మనం తూచా తప్ప పాటిస్తే అద్భుతాలు సృష్టించగలమండి. కనుక మీరందరూ పాటించి ఈ మంచి ఫలితాలు సాధిస్తారని చెప్పి నమ్ముతున్నాను.